ఇప్పుడు సమస్య ఏందంటే, మన్నటిదాకా వర్షాలకి చిత్తా పత్తా చిత్తా పత్తా దడిచారు. ఇప్పుడు మంచు ఎట్ట కురుస్తుందంటే పొగ మంచు కురుస్తుంది. ఆ మంచునంతా పీల్చేయటం వల్ల ఏమవుతున్నాయంటే వైరల్ ఫీవర్లుగా అవుతున్నాయి. నువ్వు ఎన్ని మెడిసిన్స్ వేసినా not used. ఎందుకంటే హాట్ వాటర్ తాగండి. హాట్ వాటర్ గోరువెచ్చంగా చేసుకొని ఇలాంటి బాటిల్స్ అయినా యూస్ చేసుకోండి, లేకపోతే అప్పటికప్పటికైనా గోరువెచ్చంగా చేసుకోండి. కాఫ్కి మెడికల్ షాప్లో గ్రీన్ కలర్ ట్యాబ్లెట్ దొరుకుతుంది కదా, అది కొంచెం ఆవిరి పెట్టుకొని కషాయం తాగండి, కతక్కని తగ్గిపోతుంది. ఇంకా ఏమీ కూడా అవసరం లేదు. ఎన్ని మెడిసిన్స్ వేసినా ఈ కాఫ్ని తగ్గించుకోవటం చాలా కష్టం. అందుకోసము వీలైనంత వరకు ఎప్పటికప్పటికి పిల్లలకి వైరల్ ఫీవర్లుగా అనిపించినప్పుడు కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నామంటే, పిల్లలకే కాదండోయ్ పెద్దవాళ్ళకు కూడా ఇలాగే ఉంది. వీలైనంత వరకు హాట్ వాటర్ గోరువెచ్చంగా వేడి వేడి ఫుడ్ తినేదానికి ట్రై చేయండి.